సహనానికి మారు పేరైన భారతమా, కన్న బిడ్డలు చస్తున్నా నీ సహనం ఏంటమ్మా? సహనానికి మారు పేరైన భారతమా, కన్న బిడ్డలు చస్తున్నా నీ సహనం ఏంటమ్మా? ఊరు అడగక పేరు అడగక హిందువంటే చంపేశారు, నీ ఒడిలో సేద తీరేందుకు చూడగా వచ్చారు. ఊరు అడగక పేరు అడగక హిందువంటే చంపేశారు, నీ ఒడిలో సేద తీరేందుకు నిన్ను చూడగా వచ్చారు. మౌనం వీడి మరణ మృదంగం మోగే టైము వచ్చింది, మౌనం వీడి మరణ మృదంగం మోగించే టైం వచ్చింది. భావితరాల భవిష్యత్ అంతా నీ చేతుల్లో దాగుంది. సహనానికి మారు పేరైన భారతమా, కన్న బిడ్డలు చస్తున్నా సహనం ఏంటమ్మా?